పిల్లలు ఎంతగానో ఇష్టపడే బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయి. తయారీ విధానం చూసేయండి. హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా బాదం పాలు తయారైతే చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, కొంచెం ఇలాచి, కొంచెం చక్కెర. ఇప్పుడు బాదం పప్పు జీడిపప్పు అయితే వేయించుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకుందాము. చూడండి, బాదం పప్పు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేద్దాము. మీరు అప్పటికప్పుడే బాదం పాలు తయారు చేసుకుంటా అంటే బాదం పప్పు ఏం వేయించాల్సిన పని లేదు, మిక్సీ కొట్టుకోవచ్చు. లేదు కొంచెం పౌడర్ అయితే నిల్వ పెట్టుకుంటా అంటే ఇలా వేయించుకొని నిల్వ చేసుకోవాలి పౌడరు. బాదం పప్పు చల్లగా అయింది, మిక్సీకి అయితే వేద్దాము. చక్కెర, ఇలాచి, కలర్ కోసం కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. చక్కెర నచ్చలేదు అంటే చక్కెర ప్లేస్లో మనం బెల్లం కూడా వాడుకోవచ్చు. కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి కలర్ కోసం. నా దగ్గర లేదు కాబట్టి నేను పసుపు అయితే వేస్తున్నా. చూడండి, పొడి అయితే పట్టాను. మరీ మెత్తగా పట్టలేదు, కొంచెం కొంచెం బరకగానే ఉంది. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్క పొడి చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బాదం పాలు అయితే కలిపియవచ్చు. ఇప్పుడు పాలు అయితే వేడవుతుంది కదా, పాలల్లో వేద్దాము పొడి. ఒక ఐదారు స్పూన్లు అయితే వేస్తాను. మీకు ఇందులో కావాలంటే పాలపొడి కానీ వెనిలా కస్టర్డ్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగే తాగొచ్చు బాదంతో. ఇది కొంచెం సేపు మరగనిద్దాము. మరిగిన తర్వాత చల్లారనిచ్చుకుందాం. చూడండి, పాల మీద మేగడ కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా చిక్కబడింది. పౌడర్ ఎక్కువగా వేసుకుంటే ఇలా ఉంటుంది, కొంచెం తక్కువగా వేసుకుంటే పాలపొడి మాత్రం వేసుకోండి. చూడండి, బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని చల్లారనిచ్చి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పిల్లలకైతే ఇస్తాను. మళ్ళీ చూద్దాం వీటిని. గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన బాదం పాలు ఇప్పుడు పిల్లలకైతే ఇస్తాను. కొంచెం బాదం పప్పు జీడిపప్పు అయితే ఇలా వేసుకో. చూడండి, చల్ల చల్లగా బాదం పాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇది పెద్దవారైనా చిన్నవారైనా, ఎండలు అయితే బాగా ఉన్నాయి కదా, బయట నుండి వచ్చే వరకైనా బయటకు వెళ్ళే వారికైనా ఈ పాలు తాగి కనుక బయటకు వెళ్తే హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.